రాష్ట్రంలో అధికారం మారిపోతే ఈక్వేషన్లు కూడా మారక తప్పదా? ఒక్కోసారి కొందరు నాయకులు కదలికలు చూస్తే ఈ అనుమానాలే కలుగుతాయి. ఈ క్రమంలో బెజవాడ కార్పొరేషన్లో పొలిటికల్ ఈక్వేషన్స్ మారే సూచన కనిపిస్తుంది. అందుకు బలమైన సంకేతాలు కూడా కనిపించాయి. అయితే కదలికలు కనిపించడం వేరు, అందుకు బలమైన గ్రౌండ్స్ ఉండడం వేరు. ఇలాంటి తరుణంలో ఒకవేళ ఈక్వేషన్స్ మారిపోతే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? పలువురు వైసీపీ కార్పొరేటర్లు ఎమ్మెల్యే సుజనా చౌదరిని కలవడంతో ఈ చర్చకు తెరతీసింది.
ఎన్డీఏ కూటమి భారీ మెజారిటీ గెలుపుతో బెజవాడ కార్పొరేషన్లో పొలిటికల్ ఈక్వేషన్స్ మారిపోతున్నాయి. వైసీపీకి గుడ్ బై చెప్పి కూటమి గూటికి చేరేందుకు వైసీపీ కార్పొరేటర్లు రహస్య మంతనాలు జరుపుతున్నారు. తాజాగా పలువురు వైసీపీ కార్పొరేటర్లు ఎమ్మెల్యే సుజనా చౌదరిని కలవటం చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల ముందే బెజవాడ కార్పొరేషన్పై కన్నేసిన ఎన్డీఏ కూటమి ఎన్నికల తర్వాత అధికారం చేజిక్కించుకునే ప్రయత్నాలు చేస్తోంది. ఇక ఎన్నికల్లో ఘోర ఓటమి చవిచూసిన వైసీపీ తరపు కార్పొరేటర్లు సైతం కండువాలు మార్చుకునేందుకు సిద్ధమైపోయారు. అందులో భాగంగా ఇప్పటికే బెజవాడ వ్యాప్తంగా నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలను కాకా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారట. బెజవాడ మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం 64 డివిజన్లున్నాయి. ఇందులో గత ఎన్నికల్లో వైసీపీదే పై చేయిగా నిలిచింది. 49 మంది వైసీపీ కార్పొరేటర్లు గెలుపొందారు. 14 మంది టీడీపీ నుంచి, ఒకరు సిపిఎం కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. ఇక డివిజన్ల వారీగా చూస్తే విజయవాడ వెస్టులో అత్యధికంగా 22 డివిజన్లకు గాను 19 డివిజన్లలో వైసీపీ కార్పొరేటర్లున్నారు. సెంట్రల్ నియోజకవర్గం పరిధిలో 21 సీట్లకు 16 సీట్లు, తూర్పు నియోజకవర్గంలో 21కి గాను 14 సీట్లను వైసీపీ కైవసం చేసుకుంది. అటు సెంట్రల్లో, తూర్పులో టీడీపీ కాస్త గట్టి పోటీ ఇచ్చి మిగిలిన సీట్లు సొంతం చేసుకుంది. ఇందులో టీడీపీ కార్పొరేటర్ ఒకరు ఇప్పటికే రాజీనామా చేయగా మరొకరు అసెంబ్లీ ఎన్నికల ముందే టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఎన్నికల తర్వాత మళ్లీ సొంత గూటికి వచ్చేశారు. తాజా పరిణామాలు చూస్తుంటే బెజవాడ కార్పొరేషన్లో దాదాపు 15 మందికి పైగా కార్పొరేటర్లు కూటమి గూటికి చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. అందులోనూ విజయవాడ వెస్ట్ నుంచి ఎక్కువ సంఖ్యలో కార్పొరేటర్లు కూటమిలో చేరేందుకు మంతనాలు జరుపుతున్నారట. తాజాగా 7 కార్పొరేటర్లు బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరితో రహస్య భేటీ కావటం ప్రాధాన్యం సంతరించుకుంది. వీరి భేటీ ఇప్పుడు బెజవాడ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇక మిగిలిన నియోజకవర్గాలలో వైసీపీ కార్పొరేటర్లు సైతం కూటమి గూటికి వచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ కోసం చూస్తున్నారని టాక్. ఇప్పటికే తెలిసిన వారి ద్వారా మంతనాలు జరుపుతున్నారట. దీంతో అప్రమత్తమైన వైసీపీ నేతలు గోడ దూకేందుకు సిద్ధమవుతున్న కార్పొరేటర్లతో చర్చలు జరుపుతున్నారు. పార్టీ మార్పుపై వారిని బుజ్జగించే ప్రయత్నాలు సైతం చేస్తున్నారట.
బెజవాడ కార్పొరేషన్ ఎన్నికలకు మరో ఏడాదిన్నరకు పైగా గడువుండటంతో కూటమి ప్రభుత్వం సైతం కార్పొరేటర్లను చేర్చుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నప్పటికీ కాస్త నెమ్మదిగానే వ్యవహరిస్తున్నట్టు తెలుస్తోంది. వైసీపీ కార్పొరేటర్లు సై అంటుంటే కూటమి మాత్రం కాస్త సంయమనం పాటించండి అంటూ సందేశాలు పంపుతోందట. ప్రస్తుత పరిస్థితుల రీత్యా భారీ ఎత్తున కూటమి గూటికి వైసీపీ కార్పొరేటర్లు చేరినా మేయర్ను మాత్రం మార్చే అవకాశం లేకపోవడంతో కూటమి ఆచితూచి అడుగులు వేస్తోంది. కార్పొరేటర్ల మార్పుతో కూటమి బలం పెరుగుతుందే తప్ప నిబంధన ప్రకారం చూస్తే మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టాలన్నా 2025 మార్చి వరకు వేచి ఉండాల్సిందే. దాంతో పదవిని దక్కించుకోలేని కూటమికి ఈ ఈక్వేషన్స్ అన్నీ కేవలం ఒక బల ప్రదర్శన వరకే ఉపయోగపడతాయంటున్నారు పరిశీలకులు. గతంలో మేయర్ను పార్టీలకు అతీతంగా కౌన్సిల్ సభ్యులు ఓటింగ్ పద్ధతిలో ఎన్నుకునేవారు. ఆ విధంగా రెండుసార్లు మాత్రమే జరిగింది. కానీ గత కొన్నేళ్లుగా కౌన్సిలర్ల సంఖ్యాబలం ఎక్కువ ఉన్నవారు మాత్రమే మేయర్ను ఎన్నుకుంటున్నారు. ఇలా నిబంధన ప్రకారం పదవీకాలం పూర్తయ్యేంత వరకు ఆ సభ్యత్వంతోనే ఆ సభ్యులు కొనసాగుతారు. కాబట్టి పార్టీలు ఫిరాయించినా పెద్దగా మార్పుండదు. ఒకవేళ సభ్యత్వం రద్దయితే తప్ప బై ఎలక్షన్ వచ్చే అవకాశం లేదు. అందువల్ల ప్రస్తుత పార్టీ ఫిరాయింపులతో కేవలం కార్పొరేషన్లో కూటమి బలం పెరుగుతుందే తప్ప మేయర్ పదవిని కైవసం చేసుకోవటం అసాధ్యమంటున్నారు. ఈ నేపథ్యంలోనే కూటమి నేతలు సైతం కార్పొరేటర్ల విషయంలో ఒకింత వెనకడుగు వేస్తున్నారట. అయినప్పటికీ చాలా సమయం ఉండటంతో కార్పొరేటర్లు మాత్రం ఎలాగైనా కూటమి గూటికి చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీన్ని కట్టడి చేసేందుకు వైసీపీ విశ్వ ప్రయత్నాలు చేస్తోందట. ఈ క్రమంలో మేయర్ ఎన్నికను ప్రభావితం చెయ్యలేని పరిస్థితుల్లో ఇప్పుడున్న ఈక్వేషన్స్ అంత సులువుగా మారే అవకాశాలున్నాయా? వేచి చూద్దాం.